Veeraraju గారు, good evening sir.
Good evening అండి.
బాగున్నారు రాజు గారు?
బాగున్నాను సార్.
ఓకే రాజు గారు, మీరు ఇది అనంతపురంలో ల్యాండ్ వీడియో నాకు వాట్సాప్ షేర్ చేశారు.
అవునండి, అవునండి.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవునండి.
ఓకే సార్, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
110 ఎకరాలండి.
సార్ 110 ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్ ఇది?
యాక్ ఫ్లాట్ అండి.
సార్ 110 ఎకరాలు ఒకటే బిట్టు.
ఒకటే పిట్టండి.
ఓకే, ఎన్ని సర్వే నెంబర్లు వస్తాయి 110 ఎకరాలకి?
వస్తాయండి, ఇంచుమించు ఓ 15 20 ఉంటాయండి.
ఓకే, 15 కానీ 20 కానీ సర్వే నెంబర్లు వస్తాయి.
ఉంటాయండి.
Okay, very good sir. ఇప్పుడు ఈ 110 ఎకరాల్లో ఏం పంట వేస్తున్నారు పంట?
కొంతవరకు చాలా వరకు వరి వేసారండి. కొంత ఈ మిరపేస్తారండి, పత్తి వేస్తారు, మినుము వేస్తారు.
ఓకే,
అన్ని రకాల పంటలు వేసుకోవచ్చండి.
సో టోటల్గా అయితే మటుకు ఎక్కువ భాగం వరి నాటు ఉన్నారు.
ఎక్కువ భాగం వరి నాటు ఉన్నారండి. అందులో ఒక 2 చెరువులు ఉన్నాయండి. 17 అడుగుల లోతులో ఎప్పుడు కంటిన్యూ నీరు ఉంటుందండి 365 రోజులు.
ఓకే సార్, ఎన్ని చెరువులు ఉన్నాయి దాంట్లో?
2 చెరువులు ఉన్నాయండి.
అంటే ఓకే, ఈ ఒక్కొక్క చెరువు 50 సెంట్ల 20 సెంట్ల ఎకరంలో ఉందా?
ఒక చెరువు ఇంచుమించు ఒక ఎకరం సుమారు ఉంటుందండి.
Okay, next.
ఒక చెరువు ఒక 50 సెంట్లు ఉంటుందండి.
ఓకే, ఒక చెరువు వచ్చేలోపు ఎకరం లోపు ఉంటుంది, ఇంకొక చెరువు వచ్చేలోపు 50 సెంట్లు పక్కాగా ఉంటుంది.
పక్కాగా ఉంటుందండి.
సో ఈ రెండు చెరువు నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? అంటే పైన వర్షాధారం నీరు చెరువులా ఎట్లా, ఎక్కడి నుంచి వస్తాయి వాటర్?
పైన తుంగభద్ర డ్యామ్ నుంచి వాటర్ వస్తుందండి.
ఓకే, తుంగభద్ర డ్యామ్ నుంచి ఈ చెరువులోకి నీళ్లు వస్తాయి.
వాటర్ వస్తుందండి.
అంటే ఎట్లా వస్తాయి అంటే పైపులు ఏమైనా వేసారా?
పైపులు కాదండి, కాలువ అండి.
ఓకే, తుంగభద్ర నుంచి ఈ చెరువులోకి కాలువ ఉంది.
కాలువలో కాలువ వస్తుందండి.
ఓకే ఓకే, ఇప్పుడు చెప్పండి చెప్పండి.
తర్వాత మేము ఎప్పుడు మే నెలలో చూడినా ఎప్పుడు చెరువు ఆరిపోలేదండి. ఎప్పుడు చెరువులో నీళ్లు ఊరతాయండి.
ఓకే, నీళ్లు మరి సంవత్సరానికి 365 రోజులు ఎప్పుడు వాటర్ ఉంటాయి.
వాటర్ ఉంటుందండి.
ఓకే, వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు
ఎక్కువ ఏ ఇబ్బంది లేదండి.
సార్. అంటే ఇప్పుడు ఈ తుంగభద్ర అనేది నీళ్లు ఎప్పుడు ఉంటాయా ఈ ప్రాజెక్టు?
ఎప్పుడు ఉండదండి. ఒక్క కారు కంపల్సరీగా ఉంటుంది, తీరుతుందండి.
ఓకే, కానీ ఈ చెరువులో నీళ్లు కూర్చున్న తర్వాత ఈ చెరువులో నీళ్లు మటుకు తడి ఆరకుండా ఎప్పుడు ఉంటాయి నీళ్ళు అయితే.
ఎప్పుడు ఉంటాయండి.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా సార్?
బోర్లు లేవండి, చెరువులో వాటర్ లూజ్ వాటర్ తోడుకోవడానికి ఉన్నాయండి.
ఓకే, అంటే ఇప్పుడు ఆ చెరువులో నీళ్లు మోటార్లు పెట్టి ఆడించుకుంటారు.
ఆడించుకుంటారండి.
Okay, very good sir. Transformer ఉందా? ట్రాన్స్ఫార్మర్
ట్రాన్స్ఫర్లు ఉన్నాయండి.
ఈ 110 ఎకరాల్లో ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్?
2 కానీ 3 కానీ ఉన్నాయండి.
ఓకే, 2 కానీ 3. Capacity sir, transformer capacity?
225 అండి.
225. ఓకే, కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది సార్.
ఓకే, ఈ ల్యాండ్ లో ఉంది, ఈ ల్యాండ్ పక్కన ఉందా?
ఈ లైన్లోంచే ఉందండి కరెంట్, మా లైన్లో
ఓకే, ఈ ల్యాండ్ లోనే కరెంట్ ఉంది, 2 ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయి, capacity 225.
225 అండి.
Okay, very good sir. Sir, ఈ ల్యాండ్ మీరు ఇప్పుడు మీరే వ్యవసాయం చేస్తున్నారా, ఎవరికైనా కౌలుకి ఇచ్చున్నారా?
మేము కౌలుకే ఇచ్చామండి.
ఓకే, ఈ 110 అంటే 90% మీరు వరి నాటినని చెప్పారు.
అవునండి.
ఎకరానికి వరి వేసిన వాళ్ళు ఎంత ఇస్తారు మీకు?
మాకు చిత్తూ 10 బస్తాలు ఇస్తారండి.
ఓకే, ఒక ఎకరానికి 10 బస్తాలు వడ్లు ఇస్తారు.
ఇస్తారండి.
Okay, very good. సరే, మిగతా పంటలు ఉన్నాయి కదా, మిరప పత్తి ఏం వేసినారు కదా, వాళ్ళు ఎట్లా ఇస్తారు?
మిగతా వాళ్ళు 20,000, 25,000, మిరప అయితే 30,000 రకం ఉండదండి.
ఓకే సార్, ఈ యావరేజ్ మీదగా ఒక సంవత్సరానికి ఈ 110 ఎకరాలు మీద ఎంత లీజ్ వస్తుంది మీకు
మాకు యావరేజ్ మీద అంటే చూడండి, ఎకరానికి ఒక 20,000 వేసుకున్నా ఆ 110 ఎకరాలకే ఇంచుమించు ఒక 20 లక్షలు వస్తుందండి.
యావరేజ్ మీదగా? ఓకే, ఒక 20 లక్షల వరకు కౌలు వస్తుంది.
వస్తుందండి.
ఓకే, యావరేజ్ మీదగా 1 లక్ష ఎక్కువ కావచ్చు, 1 లక్ష తక్కువ కావచ్చు.
అదండి.
Okay, very good sir. Sir, ఈ ల్యాండ్ లో బోర్లు లేవన్నారు, బోర్లు వేస్తే వాటర్ పడతాయా?
అది మరి చెరువు మరి 17 అడుగులు లోపలికే తీస్తున్నాం అండి, 20 అడుగులు మరి ఎప్పుడు వాటర్ ఉంటుంది.
సార్ నేనేమంటున్నానంటే
మేము బోర్ కొట్టి చూడలేదండి.
సార్, బోర్ వేస్తే 100% వాటర్ పడితే ఆ సంగతి నాకు తెలుసు అండి ఆ ఏరియాలో. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి మీరు చెప్పే మాటలు వాళ్ళకి తెలియాలని నేను అడుగుతున్నా మిమ్మల్ని.
పడవచ్చండి బోర్ అండి.
ఓకే, సో బోర్ ఆ చుట్టుపక్కల ల్యాండ్లు బోర్లు ఉన్నాయా? మీ 110 ఎకరాల ల్యాండ్ కాక చుట్టుపక్కల బోర్లు వేసి ఉన్నాయా?
ఉన్నాయండి, పైన మా పైన అవి వేసి ఉన్నాయండి.
ఓకే, మీ ఆ పైన ఎన్ని అడుగులు పడి ఉండొచ్చు ఉదాహరణకి? మీకేమైనా ఐడియా ఉందా, ఐడియా లేదా?
200, 220 అండి, 4 ఇంచులు వస్తుంది అన్నారండి.
ఓకే, 4 ఇంచులు వాటర్ వస్తాయని వాళ్ళు చెప్పారు.
అవునండి,
ఓకే, 4 ఇంచుల వాటర్ వస్తుందని చెప్పారు. 200 నుంచి 250 అడుగులు వాటర్ వస్తాయి, అంతే కదా సార్?
వాసన వస్తుందండి. అంతే అండి.
Okay, right sir. ఈ మన 110 ఎకరాల ల్యాండ్ కాకుండా చుట్టుపక్కలంగా ఏమేమి పంటలు వేసి ఉన్నాయి సార్?
అంతా వరి ఎక్కువ, వరి ఎక్కువ, ఈ మొక్కజొన్న ఇవి వేస్తారండి. మిరప ఎక్కువ అండి అక్కడ,
ఓకే, మిరప ఎక్కువ వేస్తారు.
మిరప ఎక్కువ వేస్తారండి అలా మా పైన అంతా కూడా.
ఓకే, మిరప ఎక్కువ వేస్తారు.
ఒక పంట వరి ఊరుతుంది, రెండో పంటకు వచ్చేలోకి మిరపకి వెళ్ళిపోతారండి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారా, మీ పిత్రాజితం ల్యాండ్ ఇది?
మేము కొన్నదండి.
ఓకే, మీరు ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
మేము కొని ఒక 10 ఏళ్ళు అవుతుందండి.
ఓకే, మీరు ఈ ల్యాండ్ కొని 10 సంవత్సరాలు అవుతుంది. ఓకే, ఇప్పుడు మీతో పాటు ఈ రైతులు ఎంతమంది ఈ ల్యాండ్కి?
ఒక ఎనమండూరు ఉన్నామండి.
8 మందియా? సో ఈ 110 ఎకరాలకి మీతో కలిపి 8 మంది రైతులు.
8 మంది ఉన్నామండి.
Okay, right sir. Sir ఇప్పుడు ఈ 110 ఎకరాలు మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉన్నదా?
ఆన్లైన్ ఎక్కువ ఉందండి.
ఓకే, పాసు పుస్తకాలు ఉన్నాయా?
పాస్ పుస్తకాలు ఉన్నాయండి, డాక్యుమెంట్లు ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయండి.
ఓకే, మీరు 10 సంవత్సరాల క్రితం ల్యాండ్ కొన్నారని చెప్పారు కదా సార్.
అవునండి.
అప్పుడు మీరు కొనేటప్పుడు ఎన్ని లింకులు ఉన్నాయి సార్ అప్పుడు?
అది 2 లింకులు ఉన్నట్టుగా ఉన్నాయండి.
ఉదాహరణకు చెప్పండి. అంటే మీరు ఏ సార్?
రెండు లింకులు ఉన్నట్టుగా ఉన్నాయండి.
2 లింకులు. సో మీది ఒక లింక్, మొత్తం 3 లింకులు ఉన్నాయి.
ఉన్నాయండి.
ఓకే, సో మీరు సో 1B ఉంది, అడంగల్ ఉంది, డాక్యుమెంట్ క్లియర్గా ఉంది, సో పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి.
సో ఈ 110 ఎకరాల్లో అసైన్మెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ కానీ, డొనేట్ ల్యాండ్ కానీ, ఫ్రీ హోల్డ్ ల్యాండ్ కానీ ఏమన్నా ఉన్నాయా?
ఏమీ లేవండి, అలాంటి పక్కా రిజిస్టర్డ్ ల్యాండ్ అండి.
ఓకే, సో మీరు ఏమంటున్నారంటే ఈ 110 ఎకరాలలో గవర్నమెంట్ ల్యాండ్ కానీ, డొనేట్ ల్యాండ్ కానీ, అసైన్మెంట్ ల్యాండ్ కానీ, ఈ గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఒక సెంటు కూడా లేదు.
లేదండి.
ఈ 110 ఎకరాలు పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్ అంటారు.
క్లియర్ అండి.
Okay, very good sir. Next sir, ఇప్పుడు ఈ ల్యాండ్ తారు రోడ్డు ఫేసింగ్, మట్టి రోడ్డు ఫేసింగ్ సార్?
ఊరు నుంచి ఇప్పుడు కనెక్టెడ్ రోడ్డు అండి, మన కురువల్లి అండి ఊరు పేరు.
సార్ ఊరు పేరు చెప్పకూడదు సరే, ఓకే, మీరు చెప్పారు, నో ప్రాబ్లం.
సరే సరే,
ఓకే ఓకే, నో ప్రాబ్లం, చెప్పారు సార్, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఊరు నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
ఓకే. ఊరు నుంచి ఎంతో పక్కనండి, ఊరుకు పక్కనండి, ఊరు ఎదురుకుంటా ఉంటుందండి.
అదే సార్, అంటే 500 మీటర్లా, 100 మీటర్లా, 200 మీటర్లా?
ఒక 200 మీటర్లు అండి.
ఓకే, 200 మీటర్లు.
కాడి నుంచి తారు రోడ్డు ఫేసింగ్ ఉండి అక్కడి నుంచి లోపలికి పొంత రోడ్డు అండి.
సారీ, మళ్ళీ చెప్పండి sir. Tar road,
tar road facing అండి.
Land tar road facing.
Land tar road facing అండి.
ఆహా, ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగేనా?
తార్ రోడ్డు ఫేసింగ్ అండి.
అంటే తార్ రోడ్డు దిగితే మన ల్యాండ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుద్దండి.
Okay, very good. మన తార్ రోడ్డు దిగ్గానే మన ల్యాండ్ స్టార్ట్ అవుతుంది. ఆ తార్ రోడ్లోనే ఊరు ఉన్నది.
ఊరు ఉన్నదండి,
ఓకే, ల్యాండ్ తారు రోడ్డు, ఊరు రెండు ఒకటే చోట.
ఒకటే చోట అండి.
Okay, very good sir. Sir ఇప్పుడు ఇది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
అనంతపురం జిల్లా అండి.
ఇప్పుడు జిల్లాలు మార్చినట్టుకున్నారే.
మార్చిన అనంతపురంలోకి ఉందండి అది.
ఓకే, అనంతపురంలో ఉంది.
అనంతపురంలోకి ఉందండి.
ఓకే సార్, ఇప్పుడు అనంతపురం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
బళ్ళారి నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్లు అండి. 15, 18.
ఓకే, బళ్ళారి నుంచి. అంటే ఇప్పుడు ఇది అనంతపురం టు బళ్ళారి వెళ్ళే రోడ్డా ఈ ల్యాండ్?
అనంతపురం నుంచి బళ్ళారి వెళ్ళే రోడ్డు, బళ్ళారి వెళ్ళి బళ్ళారి నుంచి రావాలండి మళ్ళీ ఇక్కడికి.
ఓకే, ఆహా సార్, సార్ చిన్న విషయం ఏంటంటే సార్, పూర్తిగా అంటే మన కస్టమర్స్కి మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి.
ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు అనంతపురం జిల్లాలో ఉంది ఈ ల్యాండ్. ఓకే, Number 1 point.
అవునండి.
Number 2 నేనేమంటానంటే అనంతపురం TO బళ్లారి వెళ్ళే రోడ్లో వస్తుందా ఈ ల్యాండ్ కాదా?
రాదండి, రాదండి, రాదండి.
ఓకే ఓకే, బళ్ళారికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఈ ల్యాండ్?
బళ్ళారికి 18 కిలోమీటర్లు అండి.
ఓకే, బళ్ళారికి 18 కిలోమీటర్ వస్తుంది. ఓకే, అనంతపురానికి ఎన్ని కిలోమీటర్ రావచ్చు?
అనంతపురానికి
కొంచెం అటు ఇటు చెప్పండి, కరెక్ట్గా ఏం వద్దులే మనం.
అనంతపురానికి ఒక 50-60 ఉంటుందండి బాబు.
ఓకే, 50-60 వస్తుంది. అంటే మనకి బళ్ళారి దగ్గర వస్తుంది ల్యాండ్.
అది బళ్ళారి దగ్గర వస్తుందండి.
ఓకే, అనంతపురానికి మటుకు ఒక 50 నుంచి 60 కిలోమీటర్ మధ్యలో ఉంటుంది.
ఉంటుందండి.
ఒక 50 నుంచి 60 వేసుకోండి కొంచెం అటు ఇటుగా.
ఆయ్ ఆయ్.
ఓకే సార్, ఇప్పుడు బళ్ళారి నుంచి ఏ రోడ్డు సార్ ఈ ల్యాండ్?
బళ్ళారి నుంచి మండలం చెప్పొచ్చండి.
ఏ రోడ్డు? సరే, మండలం పేరు చెప్పకూడదు సార్. సార్ చెప్పండి, చేసేది ఏముంది?
బొమ్మలేని మండలం.
బొమ్మలీల మండలం.
మండలం.
ఓకే, మండలం నుంచి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ల్యాండ్?
మండలానికి జస్ట్ ఓ 3 కిలోమీటర్లు ఉంటుందండి.
ఓకే, మండలం నుంచి ఈ ల్యాండ్ కాడికి 3 కిలోమీటర్ ఉంటుంది. Okay, very good sir. So next వచ్చేలోపు, సో ఇప్పుడు అనంతపురం నుంచి ఏ రూట్ వస్తుంది సార్ ల్యాండ్ అంటున్నాను?
అనంతపురం జిల్లాలోకి వస్తుందండి.
జిల్లా ఓకే సార్, ల్యాండ్ ఏ రూట్ వస్తుంది అనంతపురం నుంచి? ఏ రోడ్డు? ఏ రోడ్డు?
రోడ్డు బళ్ళారి వెళ్ళిపోవాలండి కంపల్సరీగా.
ఓకే, ఓకే, మనం బళ్ళారి వెళ్ళిపోవాలి. బళ్ళారి వెళ్ళిన తర్వాత ల్యాండ్.
బళ్ళారి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన ఏపీలోకి రావాలండి.
ఆహా, ఓకే ఓకే,
ఇలా షార్ట్ కట్ వెళ్ళడానికి ఈ బ్రిడ్జ్ ఉందండి, బాగుంది.
ఓకే ఓకే, అర్థమైంది. అంటే ఖచ్చితంగా ఈ ల్యాండ్ చూడాలంటే బళ్ళారి వెళ్ళాలి.
వెళ్ళాలండి కంపల్సరీగా
బళ్ళారి నుంచి మళ్ళీ వెనక్కి రావాలంటే షార్ట్ కట్ కాకుండా మెయిన్ రోడ్లోకి రావాలంటే.
రావాలండి.
ఓకే ఓకే, అర్థమైంది సార్. అంటే జిల్లా మన ల్యాండ్ అయితే ఆంధ్ర లెక్కనే.
ఆంధ్ర లెక్కండి.
ఓకే, జిల్లా అయితే మన అనంతపురం జిల్లానే.
అవునండి.
కానీ ల్యాండ్కి మనం చూడాలంటే 100% బళ్ళారి వెళ్ళి వెళ్ళాలి.
వెళ్ళాలండి.
Okay right. So నేల సాయిల్ ఎలా ఉంటుంది సార్? నేల సాయిల్
బ్లాక్ సాయిల్ అండి.
full black, red black mix అయి ఉంటుందా?
ఫుల్ బ్లాక్ అండి.
Full black. Okay, ఇప్పుడు ఇది తార్ రోడ్ నుంచి 110 ఎకరాలు కదా సార్ ల్యాండ్ మొత్తము.
అవునండి.
వెడల్పు ఎంత ఉంటుంది? 1 కిలోమీటర్ ఉంటుందా? 500 మీటర్ ఉంటుందా? 2 కిలోమీటర్ ఉంటుందా?
వెడల్పు ఒక 500 మీటర్ల సుమారు ఉంటుందండి.
500 మీటర్ అంటే అర కిలోమీటరు.
అవునండి.
ఓకే, అంటే తారు రోడ్డు నుండి అర కిలోమీటర్ వరకు మన ల్యాండ్ ఉంటుంది ఫేసింగ్.
ఫేసింగ్ ఉంటుందండి.
ఓకే, లోతు అయితే 1 కిలోమీటర్ ఉంటుంది.
లోపలికి ఒక కిలోమీటర్ సుమారు ఉంటుందండి.
కిలోమీటర్ ఉంటుందండి. 110 ఎకరాలు అంటే ఖచ్చితంగా కిలోమీటర్ వస్తుంది సార్.
కిలోమీటర్ వస్తుందండి.
ఓకే, ఫేసింగ్ మటుకు హాఫ్ కిలోమీటరు, లోతు మటుకు కిలోమీటర్ ఉంటుంది.
అవునండి, ఉంటుందండి.
ఓకే, సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏ ఇబ్బంది లేదండి, పక్కా రిజిస్టర్
పాసు పుస్తకాలు అన్ని మొత్తం మీ దగ్గర ఉన్నాయి.
అన్నీ మా దగ్గర ఉన్నాయండి.
ఓకే సార్, మీరేమన్నా క్రాప్ లోన్ కానీ మార్ట్గేజ్ లోన్ కానీ ఏం తీసుకున్నారా సార్?
అలాంటివి ఏం తీసుకోలేదండి.
ఏం తీసుకోలేదు సార్.
సార్ మీరైతే ఏ క్రాప్ లోన్ కానీ బ్యాంక్ లోన్ కానీ ఒక్క రూపాయి మీరు పంట తీసుకోలేదు.
తీసుకోలేదండి.
మీరు ఆ ల్యాండ్ కొన్నారు, కౌలుకి ఇచ్చారు. సంవత్సరానికి మీకు ఒక 20 లక్షలు, 1 లక్ష అటు ఇటుగా వస్తుంటాయి.
వస్తున్నాయండి.
అవి తీసుకుంటే వెళ్ళిపోతా అంతే.
అంతే అండి.
ఇప్పుడు అమ్మాలని డిసైడ్ అయ్యారు మీరు.
అవునండి.
Okay, very good. ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
12 లక్షలు చెప్తున్నామండి.
12 లక్షలు ఎకరం.
హాయ్.
సరే, నెగోషియబుల్ ఫైనల్ రేటా సార్ ఇది?
ఏ ఫైనల్ రేటే అనుకుంటున్నామండి అన్న. మరి గట్ట మంచిదైతే అప్పుడు ఏమన్నా 10-20 తగ్గితే అప్పుడు చూడాలండి.
ఓకే, ఎకరం 12 లక్షలు చెప్తున్నారు. ఏదన్నా పార్టీ మంచి పార్టీ కావాలనుకుని గట్టిగా మాట్లాడితే ఒక 10,000 ఒక 20,000 అటు ఇటు కూర్చొని మాట్లాడదామంటారు.
అవునండి sir.
Okay, very good sir. ఎవరన్నా సుబ్రహ్మణ్యం గారు ఇది 110 ఎకరాలు, మాకు అన్ని ఎకరాలు వద్దు, దాంట్లో ఒక 20 ఎకరాలు కానీ 30 కానీ 50 కానీ ఇస్తారా అడిగితే నేనేం చెప్పమంటారు వాళ్ళకి?
అలాగే ఇవ్వండి, ఏకంగానే ఇస్తామండి.
ఓకే, ఎవరు కొన్నా కానీ మొత్తం 110 ఎకరాలు ఒకటే బిట్టు అమ్ముతారు.
అవునండి.
అంతేగాని ఎవరైనా ఫోన్ చేసి 100 ఒక 50 ఎకరం ఇస్తారా, 70 ఇస్తారా, 80 ఇస్తారా, 10 ఇస్తారా అంటే ఒక ఎకరం అట్లా ఎవరు.
ఇవ్వండి ఇవ్వండి,
టోటల్గా మొత్తం 110 ఎకరాలు ఒకటే బిట్టు ఇస్తారు.
ఇచ్చేస్తామండి.
అంతేగా సార్?
అంతే sir.
Okay, thank you sir, thank you very much. Right right.
Okay sir, thank you.